క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని వర్లారా, ఈరోజు ఈ వీడియో చూస్తున్న మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియో చేయగల కారణం ఏంటంటే, ఒక సేవకుడు మాట్లాడుతూ, విశ్రాంతి గారు మాట్లాడుతూ, బహుపిల్లలతో చెబుతున్నాను, బహుపిల్లలతో చెబుతున్నాను, త్రిత్వమును గురించి కొన్ని సంవత్సరాల నుండి పిలుస్తున్నా ఎవరు రావటం లేదు అని మాట్లాడుతూ, మీరు ఎవరైనా మాట్లాడండి, నేను సిద్ధంగా ఉన్నానని అన్నారు. ఒకసారి మాట్లాడుదాము అని ఆయన యూట్యూబ్ ఛానల్లో పెట్టినటువంటి నంబర్ తీసుకొని, కాంటాక్ట్ నంబరు తీసుకొని ఆయనకు ఫోన్ చేయటం జరిగింది. 3-4 సార్లు చేశాను. ఆయన మాట్లాడటం లేదు, ఒక స్త్రీ మాట్లాడుతుంది. సారు మాట్లాడడానికి టైం కుదరదు, ఆయన మీటింగ్లో ఉన్నాడు, మీరు ఏమైనా విషయం ఉంటే నాతో చెప్పండి, నేను ఆయనతో చెప్తానంటుంది. ఎన్నిసార్లు ఎంతమంది చేసినా మాట్లాడటం లేదు. అయితే ఫోన్లో కాంటాక్ట్ మాట్లాడటానికి కాంటాక్ట్ చేస్తే మాట్లాడని నీవు, మాట్లాడడానికి ధైర్యం లేని నీవు ఒక యూట్యూబ్ ఛానల్లో వచ్చి నీ వీడియో పెడుతున్నావంటే నీ మనసులో ఉన్న ఆలోచన ఏంటో మాకు అర్థమైంది. త్రిత్వమును గురించి మాట్లాడదామన్నావు, విషయం ఏంటో మనమిద్దరం కూర్చొని మాట్లాడుకుందాం. నేను నీ దగ్గరకు అయినా వస్తాను, నీవు నా దగ్గరకు వచ్చినా సరే మనిద్దరం మాట్లాడుకుందాం, తర్వాత ఆలోచిద్దామని కాంటాక్ట్ చేస్తే మీరు మాట్లాడరు. ముందు క్రీస్తును నమ్మిన మనం, బాప్తిసం తీసుకున్న మనం ఒక అన్నతమ్ములు, ఒక కుటుంబం. మన ఇంటి పరువు బయటకు వెళ్ళకూడదు అంటే ముందు ఇంట్లో కూర్చొని మాట్లాడాలి, మన ఇద్దరం కూర్చొని మాట్లాడాలి, తర్వాత ప్రజలు ముందు పెట్టాలి అని ఒక మంచి ఆలోచనతో నీ మీద ప్రేమ ఉంది కనుక నీకు ఫోన్ చేశాను, నేను మాట్లాడటం లేదు. మాట్లాడుతున్న వారు చెప్పారు, మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే యూట్యూబ్ ఛానల్లో మాట్లాడండి, యూట్యూబ్ ఛానల్లో పెట్టండి అని చెప్పారు. మీరు యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టడం వలన ప్రజలు చూస్తారు ఎంతో జ్ఞానం ఉందని, ఎంతో వివేకం గలడని, నీ వీడియో ఎందరో చూడాలన్న ఆలోచనతో చేస్తున్నావని మాకు అర్థమవుతుంది. గనక నేను ఈ వీడియో నీతో ఎందుకు చేస్తున్నాను అంటే, ముందు నాతో ఫోన్ చేసి మాట్లాడండి. నేను నీ దగ్గరికైనా అవసరం లేక నీవు నా దగ్గరికైనా వచ్చి కూర్చొని మాట్లాడడం, తర్వాత ఆలోచిద్దాం. అందుకే ఫోన్ చేశాను విశ్రాంతి గారు. ఒకవేళ నీ నంబర్ దొరకలేదండి అని ఒకవేళ నీవన్నా, నేను ముందుగానే చెప్తున్నా నంబరు 9743706103. ఈ కాంటాక్ట్ నెంబరు ఫోన్ చేయి, నేను ఎప్పుడు మాట్లాడుతుంటాను. త్రిత్వం గురించి మాట్లాడదామని చెబుతూ నీవు బహుపిల్లలు బహుపిల్లలు అంటావు కదా, త్రిత్వమును గురించి మనం కలిసి కూర్చొని మాట్లాడదాం, ఆలోచిద్దాం. నేను ఫోన్ చేసిన తర్వాత నీవు బహుపిల్లలు బహుపిల్లలు అంటున్నావు కదా, దానికి ఏం చెప్పావు? వదులుతున్నారు అని చెప్పావు. ఎందుకు కేకలు వేస్తున్నారు? బైబిల్ కేకలు వేశారు. ఎందుకు వేశారో, కేకలు వేసిన వారు ఎవరో ఒకసారి చూడు. దేవుని కొరకు బ్రతికి ప్రాణాలు పెట్టిన వారు, ప్రాణాలు పెట్టిన వారు కేకలు వేశారు. ఎందుకు ఒకసారి ఆ మాట చూడు. మార్క్ ప్రకటన గ్రంథం చూడు, 3 ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 10 వచనం. దేవుని కొరకు భూమి మీద ఉన్నప్పుడు బ్రతికి ప్రాణాలు పెట్టిన వారు మాట్లాడుతున్నారు. వారు నాత సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకు ఉందువని బిగ్గరగా కేకలు వేశారు.
ఈ కేకలు వేసిన వారు నీకు అర్థమైందా లేదా? భూమి మీద బ్రతుకుతున్న వారి కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావు. నీ కొరకు ప్రాణం పెట్టాం, నీ సేవ చేశాం, ఎప్పుడు తీర్పు చేసి మమ్మల్ని తీసుకెళ్తావని బిగ్గరిగా కేకలు వేశారు. కేకలు వేసిన వారు మరణించిన వారు, దేవుని కొరకు బ్రతికిన వారు, ప్రాణం పెట్టిన వారు కేకలు వేశారు. దేవుని కొరకు బ్రతికి మరణించిన వారే కేకలు వేసి చెబుతున్నారు అంటే భూమి మీద బ్రతికిన ఎందరో కేకలు వేశారు. మార్కు సువార్త 1వ అధ్యాయం 3వ వచనం కూడా చదువు ఒకసారి. యెషయా గ్రంథం 58:1 వచనం కూడా చదువు. ఎందుకు కేకలు వేశారు అంటే, బ్రతికున్న భక్తులు ఎందుకు కేకలు వేశారు నీకు అర్థమవుతుంది. బహు పిల్లలు బహు పిల్లలు అంటావు, వదులుతారంటావు. వదులటం కాదు, కేకలు వేస్తారు. నిజంగా దేవుని వాక్యమును అర్థం చేసుకున్న వారు గనుక, సత్యమును ఎరిగిన వారు గనుక, వాక్యాన్ని అనుసరించక లోకములో బ్రతుకుతున్న, వాక్యాన్ని చెరుపుతున్న వారిని గురించి బాగు చేయటానికి కేకలు వేసి చెబుతున్నారు. వదురేదానికి వదులుతారని బహుపిల్లలను పేరు పెట్టావే, ఎందుకు కేకలు వేస్తారో బైబిల్ నువ్వు చదివింటే బహుపిల్లలను ఎందుకు వదులుతారనవు? వదిలేదానికి బహుపిల్లలను పెట్టావు. ఎందరో బైబిల్లో కేకలు వేశారు. నీవు బైబిల్ అర్థం కాక మాట్లాడుతున్నావా? అర్థమైన గర్వంతో మాట్లాడుతున్నావా? గర్వంతో మాట్లాడితే బైబిల్లో కేకలు వేసిన వారందరినీ వ్యతిరేకించినట్టు గనక బహు పిల్లలను అంటవేంటో అర్థం చేసుకో. త్రిత్వత్వం మన గురించి నీవు నాతో మాట్లాడిన తర్వాత ఆలోచిద్దాం. నేను ప్రేమపూర్వకంగా నీతో చెబుతున్నాను, ముందుగా నాతో ఫోన్ చేసి మాట్లాడు. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం చూడు, బహు పిల్లలు ఎందుకు వదులుతున్నారు అన్నది. మార్కు సువార్త 1వ అధ్యాయం 3వ వచనం చదువు. యెషయా గ్రంథం 58 మొదటి వచనం చదువు. ఇంకా చాలా సందర్భాల్లో భక్తులు కేకలు వేశారు. అన్నిటిని గురించి నీతో కూర్చున్నప్పుడు చెబుతాను. బహు పిల్లలు బహు పిల్లలు అంటావే, దానికి అర్థం ఏంటో నీకు అర్థమవుతుంది వాక్యాలను చదివితే. త్రిత్వత్వం గురించి నీ ముందుగా నాకు కాల్ చేయి, నేను మాట్లాడితే నీ దగ్గరకు వస్తాను, మాట్లాడదాం. నీవు వీడియో చేసి యూట్యూబ్లో పెట్టినంత మాత్రాన నాకు బైబిల్ అంత తెలుసు అనుకోవద్దు. ప్రజలు చూసి ఏదో అనుకుంటారు అనుకోవద్దు నీ పట్ల. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, క్రీస్తును నమ్మిన మనమంతా ఒక కుటుంబము గనుక క్రీస్తును నమ్ముకొని బాప్తిస్మము తీసుకుని రక్షణ పొందిన మనమంతా ఒక అన్నదమ్ములము గనక, ఒక కుటుంబము గనక మన పరువు పోకూడదు అని ముందుగా ఇంట్లో కూర్చొని మాట్లాడుకుందాం, తర్వాత ఆలోచిద్దాం. ఎంతవరకు విశ్రాంతి గారు విన్న ఈ మాటలన్నీ నీవు ఆలోచించి నాకు త్వరగా ఫోన్ చేయి. లేక నాతో పోటీకి రారు పోటీకి రారని మాట్లాడటం మానుకో. బహు పిల్లలని కొన్ని సంవత్సరాల నుండి అంటున్నావే, బహు పిల్లలు ఎందుకు కేకలు వేస్తారన్న మాటే నీకు బైబిల్లో దొరకకపోతే, బైబిల్లో నీవు చదవకపోతే, చదివిన అర్థం కాకపోతే, ఇదే అర్థం కాకపోతే త్రిత్వత్వమును గురించి నీకు ఎందుకు, నీకు ఎలా అర్థమవుతుందో చెబుతాం. ఈ వీడియోను వింటున్న మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు.